పొదిలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలిలో విజిలెన్స్ అధికారులు ఎరువుల దుకాణాలపై ఆకస్మికంగా దాడులు నిర్వహించారు. ఉదయం నుంచి పలు ఎరువుల, పురుగుల మందుల షాపుల్లో తనిఖీలు చేపట్టి రికార్డులను, స్టాక్ వివరాలను పరిశీలించారు. ఈ క్రమంలో విశ్వనాథపురం ప్రాంతంలో ఉన్న ఒక ఎరువుల షాపు నిర్వాహకుడు అనుమతులు లేకుండా ఒక గోడౌన్లో భారీగా ఎరువులు నిల్వ ఉంచినట్టు గుర్తించారు. గోడౌన్లో పదిహేడు వందల నాలుగు బస్తాలు, సుమారు ఇరవై లక్షల విలువైన ఎరువులు నిల్వ ఉంచినట్లు అధికారులు గుర్తించారు. వెంటనే ఆ గోడౌన్ను సీజ్ చేసి సరుకును స్వాధీనం చేసుకున్నారు. శ్రీ లక్ష్మీ ట్రేడర్స్ నిర్వాహకుడిపై పలు సెక్షన్ల కింద క్రిమినల్ కేసు నమోదు చేయనున్నట్లు విజిలెన్స్ అధికారి రవిబాబు వెల్లడించారు. అక్రమంగా ఎరువుల నిల్వలు ఉంచి రైతులకు కృత్రిమ కొరత సృష్టించే వారిని ఉపేక్షించబోమని ఆయన హెచ్చరించారు. రైతులు ఇలాంటి అక్రమ చర్యలపై సమాచారం ఇవ్వాలని విజిలెన్స్ అధికారులు విజ్ఞప్తి చేశారు. ఈ తనిఖీల్లో ఒంగోలు నుంచి వచ్చిన విజిలెన్స్ బృందం, పొదిలి ఏవో శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నాలుగు రోజుల నుంచి రాష్ట్రంలో కృత్రిమ ఎరువుల కొరతలో భాగంగా మా డీజీ గారైనటువంటి హరీష్ కుమార్ గుప్తా గారి ఆదేశాల మేరకు మన ప్రకాశం జిల్లా విజిలెన్స్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో మేము ప్రకాశం జిల్లాలో ఒక మూడు టీములుగా డివైడ్ అయ్యి అన్ని ప్రాంతాల్లో ఎరువులకు సంబంధించినటువంటి డీలర్స్ని, హోల్సేల్ డీలర్స్ని, షాపుల్ని చెక్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు రాబడిన సమాచారం మేరకు మా ఎస్పీ గారి యొక్క ఉత్తర్వులపై ఈ పొదిలి మండలంలో శ్రీ లక్ష్మీ ట్రేడర్స్ వారు అనాథరైజ్డ్గా ఒక గోడంని రన్ చేస్తున్నారనే విషయం తెలిసి దాని మీద ఈరోజు ఐడెంటిఫై చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మేము, మా తహసీల్దార్ గారు, మా ఎస్ఐ గారు, అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ తనిఖీలు చేయగా ఏ రకమైనటువంటి అనుమతులు లేకుండా పదిహేడు వందల నాలుగు బ్యాగ్స్, సుమారు ఎనభై ఐదు పాయింట్ ఒకటి ఐదు మెట్రిక్ టన్స్ల యొక్క ఎరువులు ఇక్కడ నిల్వ ఉంచడం జరిగింది. ఇవన్నీ కూడా అనాథరైజ్డ్గా స్టోర్ చేసి పెట్టారు. దీని యొక్క వాల్యూ ఇరవై లక్షల రూపాయల వరకు ఉంది. సో వీటిని ఫర్దర్ చర్యల నిమిత్తం వీళ్ళ మీద సిక్స్ ఏ సిక్స్ ఏ కేసు నమోదు చేసి జేసీ గారి కోర్టులో హాజరుపరచుకుంటుంది. అదేవిధంగా అనాథరైజ్డ్గా స్టాక్స్ పెట్టారు కాబట్టి వీరి మీద క్రిమినల్ కేసు కూడా నమోదు చేయడం జరుగుతుంది.
ఈరోజు పొదిలి మండలంలోని పొదిలి గ్రామంలో ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాపులను తనిఖీ చేయడం జరిగింది. దీంట్లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్, అదేవిధంగా మండల వ్యవసాయ అధికారి నేను పాల్గొనడం జరిగింది. దీంట్లో నాలుగు షాపులు ఏదైతే ఉందో ఆల్రెడీ మనం చూడటం జరిగింది. అదేవిధంగా ఒక షాపులో వచ్చేసరికి అనాథరైజ్డ్గా ఏదైతే ఉందో స్టాక్స్ అనేది పెట్టడం జరిగింది. దాన్ని గుర్తించడం జరిగింది. దానికి సంబంధించి మొత్తం మనకు ఇరవై లక్షల నలభై మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు రూపాయలకు సంబంధించినటువంటి ఎరువులను ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి ఐదు మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి ఎరువులను సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా క్రిమినల్ క్రిమినల్ కేసులు కానీ బుక్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సీజ్ చేసినటువంటి ఏదైతే ఉందో టోటల్ స్టాక్స్ ఏదైతే ఉందో మళ్ళీ సిక్స్ ఏ కేసు బుక్ చేసేసి వాళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మండలంలో యూరియాని కానీ కొరత ఏదైతే సృష్టించి రైతుల్ని కానీ ఇబ్బంది పెట్టినట్టయితే ఇదే విధంగా మిగతా వాళ్ళకి కానీ శిక్ష అనేది అమలు చేయడం జరుగుతుంది. కాబట్టి డీలర్లందరూ గమనించి ఏదైతే ఉందో వారి యొక్క చట్ట పరిధిలోకి ఖచ్చితంగా వ్యాపారం చేస్తూ ఎలాంటి ఇబ్బందులు అనేది రైతులకు కలిగించకుండా వ్యాపారం చేయాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను.
సార్ ఇప్పుడు అనా.